ఇంకొక ప్రశ్న, సర్వసాధారణమైన ప్రశ్న ఏమిటది? మరి ఇంతకు ముందు పూజలు ఇంతలా చేసేవారు లేదో తెలియదు, కానీ ఉన్నట్టుండి జనాల్లో వాళ్ళ భక్తిభావం పెరిగిందండి. భక్తిభావం పెరగలే, షో ఆఫ్ పెరిగింది. ఎంచేది ఒకప్పుడు శుక్రవారోత్సవం ఉండేది, ఉంటే నాలుగు ఆడవాళ్ళు 10 మంది కలిసి చేసేవారు. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల కూటములుగా ఏర్పడి స్తోత్రాలు చదువుతుంటారు. వెళ్ళగానే కాఫీ పెట్టుకొస్తాను, ఇగో నేను కాఫీ తాగనమ్మా, టీ తాగుతాను, పంచదార నీకు, ఇవి ఎక్కువైపోయాయి ఈ మధ్యకాలంలోనూ. అలాంటి వాటిల్లో ఇదొకటి. ఇంట్లో పూజ చేసిన తర్వాత నిర్మాల్యాన్ని కానీ, పువ్వులని కానీ, లేదా పసుపు గౌరమ్మని పెడతాం, పసుపు గౌరమ్మని కానీ, వినాయకుడు అని ఉంటుంది కదండి. ఇవన్నీ ఏం చేయాలండి? అంతా ఇంటే అడ్డమేం పెట్టుకుంటామండి, పూజ అయితే చేసాం అది అనుకోండి, అడ్డమేం పెట్టు, ఇదే అడిగారు చాలామంది పాపం. అది డస్ట్బిన్లో వేయచ్చా అండి? అమ్మా, పువ్వులనంత ప్రేమగా పట్టుకొచ్చారే మీరు, పట్టుకొచ్చి నీళ్లు తల్లి ఆరాధన చేశారు కదా, అది జడలో పెట్టిన తర్వాత సాయంకాలం కాగానే అవతల పారేస్తారా, దాన్ని పెంటలో పారేస్తారా? అంటే ఒకప్పుడు స్వామికి అలంకరించింది, అమ్మవారికి అలంకరించింది, వాళ్ళు డస్ట్లో పారేస్తారా? అన్యాయం కదమ్మా అది, తప్పు కదా అది. అలాగే వినాయకుడిని లక్షలు ఖరీదు పెట్టి క్యాటరింగ్ వాడిని పెట్టుకుంటావా? వినాయకుడు మాత్రం చిన్న బెల్లం ముక్క, నీ ఇల్లు బంగారం గాను పెళ్ళిని కాపాడే వినాయకుడికిట చిన్న బెల్లం ముక్కట, అది కూడా ఏమిటి, చటాకులు ముప్పాతిగా వంతు మాత్రమే. ఎందుకని పురోహితుడు పట్టుకుపోతాడు ఆ బెల్లం ముక్క, ఓ 2 కిలోలు పెట్టచ్చు కదా, చెయ్యం మనం ఇంత. అయినా వినాయకుడు ఏమంటా లేదు మా పాపం, పసుపు ముద్ద ఆ ముద్దు మొహం పెట్టు కూర్చుని రక్షిస్తున్నాడు. ఆ పసుపు కూడా పెంటలో పారేస్తారు మీరు. అమ్మా, శాస్త్ర మర్యాద తెలుసున్న పెద్దలుంటారు. ఆపస్తంభుల వారు చెప్పారు, ఇంటి లోపల 80 ఏళ్ళు దాటిన గ్రామీణులు ఉన్నట్టయితే స్త్రీలు వాళ్ళ నడుగు ధర్మసూక్ష్మాలు చెప్తాడన్నాడు ఆయన ఆపస్తంభుల వారి చిట్ట చివర శ్లోకంలోను. అలాగా ఇది పెద్దలు ఏం చేసేవారంటే, ఇలాగా పువ్వులు నిర్మాల్యం ఉన్నట్టయితే తీసి ఒకచోట అట్టే పెట్టి, దగ్గరలో ఒకప్పుడు చెరువులు ఉండేవి, ఇప్పుడు చెరువులన్నీ ఆక్రమించేస్తున్నాం మనం, చెరువులో వదిలిపెట్టేవారు. లేకపోతే నీళ్లల్లో వదిలిపెట్టి అది నీళ్లలో తడిసిపోయిన బాగా మొక్కల్లో పూసేవారు. లేకపోతే ఇవన్నీ కలిపి వెళ్ళి చెరుకు తోట, వేరుశనగ తోట, లేకపోతే అరటి తోటలు ఉండేవి, వాటిల్లో వదిలిపెట్టేవారు. అంటే ఏమిటి, పూజ చేసిన తర్వాత ఇవి సేంద్రియ ఎరువుల్లా పనిచేసే అలవాటు అనమాట. మరి వినాయకుడిని ఏం చేయండి, అది చక్కగా ఒక డబ్బాలో పెట్టుకోండి, ఆ పసుపు తీసేయండి, పెట్టుకోండి, ఉపయోగించుకోండి. ఆ పసుపు రాసుకోవడం ఫ్యాషన్ కాదండి, మాకు కొత్త కొత్త ఆయింట్మెంట్స్ అన్నీ వచ్చాయి, కొత్త కొత్త లిక్విడ్స్ అన్నీ వచ్చాయి. నీ ఇల్లు బంగారం గాను సంతోషం. కానీ పసుపు ఒంటికి ఎంత మంచిదో తెలుసునా? చేతులకైనా పూసుకోవాలి, కాళ్ళకి, ముఖానికి పూసుకోవాలి. లేకపోతే కాస్త బొట్టు పెట్టుకోండి అమ్మా, ఏం ప్రమాదం జరుగుతుంది, అవన్నీ పసుపు పెట్టుకోండి జాగ్రత్తగా. అంతేకాదు దీన్ని వంటల్లో కూడా వాడుకోవచ్చును. గమనించండి, శాస్త్రం చూడండి. ఇంకొక సూచన చేయాలి.
పువ్వులు ఇచ్చేటప్పుడు చటాకు చామంతులు పట్టుకొచ్చి 3 సహస్రనామ స్తోత్రాలు చేస్తుంటారు మన వాళ్ళు. అదేమిటి చటాకులో పదువు ఎందుకని రేకులు పీకేయడం, ఒక్కొక్క రేకు వేయడం. అమ్మా, పువ్వులకి రేకులు పీకి మాత్రం వెయ్యకండి దయచేసి. మీకు పువ్వులు తక్కువైతే 100 నామాలకి ఒకటే పువ్వు పెట్టండి. దేవుడి చెవిలో పెట్టినా సరే నాకు అభ్యంతరం లేదు. పువ్వుల రేకులు మాత్రం పీకకండి దయచేసి. శాస్త్రం పువ్వుని పువ్వులా ఉంచండి అమ్మా, శాస్త్రంలోనూ జాగ్రత్తగాను. అంచేత నిర్మాల్యాన్ని ప్రవహించే నీటిలో వదిలిపెట్టండి. ప్రవహించే నీరు దగ్గర లేనట్టయితే ఇంటి లోపల ఒక కుండలాంటిది పెట్టుకుని దాంట్లో పడవేయండి. అవి బాగా నానిన తర్వాత మొక్కల్లో వేయండి. లేదు ఎవరూ తొక్కని చోట్లుంటాయి, అలాంటి చోట. ఈ మధ్యన ఏం చేస్తున్నారు, ఈ ప్యాకెట్లు పెట్టుకెళ్ళి దేవుడి గుళ్ళోను చెప్పులు విడిచే చోటు ఉంటుంది, అక్కడ పెద్ద చట్టాలు కడతారు, అక్కడ పడేయడం. వాళ్ళు ఏం చేస్తారు, చెత్త వాళ్ళు వచ్చి పట్టుకుపోతున్నారు. అన్యాయం ఇది. గౌరవించండి. పూజ వరకు గౌరవిస్తున్నారు కదా, పూజ అయిన తర్వాత కూడా గౌరవించాలి. ఇది శాస్త్ర మర్యాద. ఇది తరతరాలుగా వస్తున్నది. విన్న వాళ్ళల్లో 100 మంది వింటే ఐదుగురైనా పనిచేస్తారమ్మా, క్షేమం కలుగుతుంది. స్వస్తి.